18 చదవాలా? యస్మాక్షరమతో యస్మాక్షరమతీతోహం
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 అక్షరాదపి చోత్తమః
అక్షరాదపి చోత్తమః
అతోస్మి లోకే వేదే చ
అతోస్మి లోకే వేదే చ
ప్రథితః పురుషోత్తమః.
ప్రథితః పురుషోత్తమః.
ఈ ఉత్తమ పురుషుడి గురించి మరి ఇంకా వివరణ. యస్మాత్ క్షరం అతీత అక్షరాదపి అతీత ఉత్తమ. ఇందాక చెప్పాడు కదా, అంటే ఆయన ఎవరట? క్షర పురుషుడికి అక్షర పురుషుడికి కూడా ఏమవుతున్నాడు? అతీత. అతీత అంటే రెండింటి విలక్షణముగా, అత్యంత విలక్షణముగా ఉన్నాడు. నేను ఉత్తమ పురుషుడినైన నేను వేరు విలక్షణంగా ఉన్నాను. అందుకని ఈ లోకములోను ప్లస్ వేదములోను, లోకంలో కూడా ఈ మాట అంటారు నన్ను, ఏమని? పురుషోత్తముడు అంటారు. అలాగే వేదములు కూడా ఈ పురుషోత్తముడినే ఏం చేశాయి? కీర్తించాయి. భగవంతుణ్ణి పురుషోత్తముడుగా కీర్తించాయి. ఈ అధ్యాయానికి ఆ పేరు అందుకే వచ్చింది, లోకే వేదేచ ప్రథిత కదా. లోకములో కూడా నన్ను పురుషోత్తముడు అంటారు. ఏది? జనసామాన్యం. వేదములు కూడా పురుషోత్తముడనే కీర్తించాయి కదా. ఎందుకు పురుషోత్తముడు అన్నారు? ఈ క్షరానికి అక్షరానికి విలక్షణముగా ఉన్నాను కాబట్టి నన్ను పురుషోత్తముడు అన్నారు. అంటే కార్యకారణ పురుషులకు అతీతం. కార్యపురుషుడేమో క్షరమైన జీవుల రూపంలో ఉంటే, కారణ పురుషుడు వీడికి అక్షరంగా మూలముగా ఉన్నాడు. ఆ దాంట్లోంచి జగత్తు వచ్చింది, అవునా? ఇప్పుడు ఆయన ఎవరు? ఈ రెండింటికి విలక్షణంగా.
రెండింటికి విలక్షణం. ఇప్పుడు పరమాత్మను పొందాలంటే ఏం చేయాలి? కార్యకారణాలు రెండింటిని శాపచుక్కలా చూసి వదిలేయాలి. కార్యమును వదిలేయాలి, కారణమును అంటే క్షరం అక్షరం రెండింటిని. అక్షరం ఎవరు? ఈ కారణం దీనికి ఆధారం మాయాధీశుడు. ఇది మాయకు అధీనమైనటువంటి జగత్. అప్పుడు కార్యకారణం రెండు వదిలేస్తే ఎవరు? పరమాత్మ. వామ్మో, సరే, కార్యం అంటే ఈ శరీరం ఇదంతా, దీన్ని వదిలేయటం అంటే ఏదో అర్థం ఉందిగా. అక్షర పురుషుడిని ఏంటి వదిలేసేది? అవ్యక్తం కదా, అక్షరం కదా. తత్వమసి మహావాక్యం చెప్పింది. అందుకే దీనికి వేదాంతమే కావాలి, ఇంకో రకంగా సాధ్యము కాదు. తత్వమసి మహావాక్యం ఏం చెప్తుంది? తత్ త్వము అసి, అవునా? అవిద్య ఉపాధిగా కలిగిన వాడు వీడు. ఎవరు? ఈ పురుషుడు. తర్వాత ఆయన ఎవరు? ఈశ్వరుడు. మాయాశక్తిని ఉపాధిగా కలిగిన వాడు ఈశ్వరుడు. ఇప్పుడు ఏం చేయమన్నారు తత్వమసి మహావాక్యంలో? విచారణ ద్వారా, విచారణ, తత్వ విచారణ ద్వారా ఈ జీవుడిలోను ఈశ్వరునిలోను ఈ రెండింటికి అధిష్టానముగా ఉన్నది ఒకటే చైతన్యం, అంతే. కాబట్టి నీవు అదే అయి ఉన్నావు అనే తత్వమసి మహావాక్యం చెప్తుంది. దీన్ని విశ్లేషణ చేస్తూ విచారణ చేస్తూ ఉండటమే సాధన. అది వేదాంతపరంగా దానికి చాలా వివరణ ఉంది. వాక్యవృత్తి అని శంకర్లు ప్రత్యేకంగా ఈ చిన్న కాదు మహావాక్యానికి పెద్ద వ్యాఖ్యానం చేశారు తత్వమసి. కానీ వేరువేరుగా కనిపిస్తున్నాడు. అజ్ఞానం అనే ఉపాధిలో ఉన్నంత వరకు ఓ ఈశ్వరుడు ఉంటాడు. ఉన్నాడా? జగత్తుందిగా నా ఎదురుగా, కాబట్టి ఒక ఈశ్వరుడు ఉన్నాడు. కానీ ఈ రెండు ఉపాధులకి మూలం ఎవరు? రెండు ఉపాధులకు ఆధారం ఎవరు? కేవల చైతన్యమైన పరమాత్మ. సో ఉపాధుల్ని ఉపాధి తాదాత్మ్యం తీసేస్తే పరమాత్మ మిగులుతాడు. అప్పుడు రెండింటినీ తీసేయాలి. రెండింటిని ఏది? కారణోపాధి, కార్యోపాధి. అంటే ఇటు అవిద్య, అటు మాయ. రెండింటిని తీసేస్తే మిగిలేది ఏకం. అదే అక్కడ తత్వమసి చెప్తాం, అవునా కదా? కానీ క్షరానికి అక్షరానికి మూలం అతీతం అయిన పరమాత్మ అని వేదములు చెప్తున్నాయి. పురుషోత్తముడని వేదాలు అని చెప్తున్నాయి. చూడండి, భగవంతుడు చెప్పిన వేదముల్లో అథారిటీగా చూపిస్తున్నాడు. వేదములే అథెంటిసిటీ మనకి శాస్త్ర విషయాన్ని దేనికైనా, అంతే తప్ప నేను చెప్తున్నా నా సిద్ధాంతం అనలే అనరు. నిజమైన జ్ఞానములు నా థియరీ నా సిద్ధాంతం నేను కనిపెట్టా అన్నే అనరు. వేదం అనేది అథారిటీ. సో భగవంతుడైనా వేదంలో ఇలా చెప్పారు, ఏమని? పురుషోత్తముడని అన్నారు అని చెప్తున్నాడు ఆయన కూడా.
సో ఇప్పుడు పురుషోత్తమ ప్రాప్తి యోగం, అవునా? సో పురుషోత్తముని ఎలా పొందాలి ఇప్పుడు? అదంతా ఇంతకుముందు శ్లోకాలన్నీ వివరించారు, అవునా? సో ఈ కార్యరూపమైన ఈ క్షరం నశించిపోయేవాళ్ళు దీన్ని తనలో నిలుపుకొని మాటి మాటికి సృష్టి స్థితి లయములు చేసేటువంటి ఎవరు? అక్షర పురుషుడు, అవునా? ఇప్పుడు పరమాత్మ ఎవరు? ఈ రెండింటికి ఆధారం, అంటే వ్యష్టికి సమిష్టికి, ఈ వ్యక్తానికి అవ్యక్తానికి, అంటే రెండు ఒకసారి తీసేయి. ఏది రెండు? ఈ జగత్తు, జగత్తుకి ఆధారమైన అక్షరం. ఈ రెండు తీస్తే శూన్యం కాదు పరమాత్మ, శూన్యం కాదు, మిగిలేదు ఏమంటే పూర్ణం, పూర్ణం. అందుకే పరమాత్మని పరిపూర్ణుడు అంటారు. ఎందుకంటే ఈశ్వరుడు కూడా ఈ జగత్తుని సృష్టి స్థితి చేసేటప్పుడు ఒక చొక్కా వేసుకొనే చేస్తాడు. ఏం చొక్కా? మాయ అనే ఉపాధి, పెద్ద చొక్కా. అంటే అందరూ కలిసినవి కదా సమిష్టి వాసనలు, అది వేసుకుంటే తప్ప సృష్టి చేయలేదు ఆయన. లేకపోతే తనకు తానుగా హాయిగా పరమాత్మ కూర్చొని ఉంటాడు. ఆ ముసుగేసుకొని ఆత్మమాయ ఆయన ఒక ఏంటి ఉపాధిలో ఒక అవతారం స్వీకరించేటప్పుడు కూడా ముసుగేసుకునే వస్తాడు. అందుకే అందరికి తెలియదు, అర్థం కాదు అందరికీ, ఎందుకంటే ముసుగుంది కదా. అందుకని మాయ తొలగించి చూసేటువంటి జ్ఞానులకు మాత్రమే తెలుసు ఆయన పరమాత్మ, మిగతా వాళ్ళకి తెలియదు. అందుకు ఈ పరమాత్మ పురుషోత్తమ ప్రాప్తి ఎక్కడ పొందాలి? అవన్నీ సూచనలు ఇచ్చాడు. ఎక్కడున్నాడు ఈ పరమాత్మ ఇప్పుడు? ఆయన వ్యక్తమైన జగత్తులో కూడా ఏ రూపంలో ఉన్నాడు? మానవుల దేహాన్ని ఆశ్రయించి ఐశ్వర్య రూపంలో, హృదయంలో ఉన్నాడా లేదా? శరీరంలోకి వచ్చేటప్పుడు ఈశ్వరుడే తీసుకొస్తున్నాడు, వెళ్ళేటప్పుడు ప్యాకేజీ తీసుకుపోతున్నాడు, మధ్యలో గుణాల రూపంలో ఆయన అనుభవిస్తున్నాడు. ఆయనే కదా విషయాన్ని ఉపసేవతే చేస్తున్నాడు. ఇలా ఎన్ని సూచనలు ఇచ్చాడు చెప్పలే? ఈ కళ్ళు తెరిచి బయటకు చూస్తే సూర్యుడి రూపంలో, చంద్రుడి రూపంలో, అగ్ని రూపంలో ఉండే తేజస్సు నేనే, ఈ భూమిని నేనే ఆవహించి ఆవరించి ఏం చేస్తున్నాను? నిలుపుతున్నాను ఈ సమస్త ప్రాణులకు ఆధారంగా. సూర్యు చంద్రుడి రూపంలో ఉండి పోషిస్తున్నాను. ఇంకేం చేయాలని బాబు?
ఇంకేం ఎందుకు చేస్తాను? ఇది స్మరించుకోవడమే, ఇది తలుచుకోవడమే కదా, ఇది తలుచుకోవడమే ఈ స్మరణ. అప్పుడు ఎప్పుడు దూరం అయ్యేదే లేదు. ఎందుకు? ఎప్పుడు జరుగుతుంది ఈ పని? జరగట్లే. హృదయంలో ఎప్పుడు ఉన్నాడు, పొట్టలో ఎప్పుడు ఉన్నాడు, ఇంద్రియాలు చేస్తున్నప్పుడు ఎప్పుడు ఎప్పుడు దూరం దూరం లేదేం లేదు, లేని సమయం లేదు, లేని చోటు లేదు. సో పురుషోత్తముడి ప్రాప్తి కొత్తగా ప్రాప్తిని తీసుకోవాలా? ఎక్కడికో వెళ్ళి హాయ్ మిస్టర్ పురుషోత్తం అని చెప్పాలా? మరి ఏంటి, ఇక్కడే ఎప్పుడు సర్వదా సదా సర్వత్రా ఉన్నవాడు. అందుకు ప్రాప్త వస్తువే పురుషోత్తముడు. అంటే ఏంటి, మనకు ప్రాప్తించిన వాడే, మన లోపల ఎప్పుడు ఉన్నవాడే, లోపల బయట సర్వము, దూరమే లేదు అసలు కదా. ఈ జ్ఞానమే కావాలి, ఈ జ్ఞానమే అసలైన జ్ఞానోపనిషత్తు చెప్పేది. కొత్తగా నువ్వు సాధించాల్సి మళ్ళీ మర్చిపోయావు అజ్ఞానంతో, అజ్ఞానంతో మర్చిపోయాము కాబట్టి మాటిపాటికి ఏం చేయాలి? ఈ జ్ఞానంతో తలుచుకోవాలి, స్మరణ చేయాలి. అవి కళ్ళు మూసుకొని హాయిగా ఇదిగో ఈ ఉదరంలో ఉండే అగ్ని రూపంలో పరమాత్మే, ఈ హృదయంలో ఉండేవాడు పరమాత్మే, ఇవన్నీ తలుచుకోవాలి. భావన కోసమే ఇవన్నీ చెప్పాడు కదా. మొత్తం లోకాన్ని పోషించేవాడు ఆయనే, సూర్యచంద్రుల రూపంలో కదా. ఈ భూమి ఇవన్నిటికి దూరం అయ్యే విషయం సందర్భం లేదు కదా జీవితాన్ని కదా. సో ఇప్పుడు పురుషోత్తముడు నాలో ఉన్నాడు, బయట ఉన్నాడు. ఎప్పుడు ప్రాప్త వస్తువేనా కాదా? ప్రాప్తింపబడ్డాడా లేడా? పడ్డాడు. అది తెలుసుకోవడం. Very good. ఇప్పుడు ఈ జ్ఞానముతో ఏం జరుగుతుంది? యో మామేవ సమ్మూఢః
यो मामेव असम्मूढः
జానాతి పురుషోత్తమం
जानाति पुरुषोत्तमम्
స సర్వవిద్ భజతి మాం
स सर्वविद् भजति माम्
సర్వభావేన భారత.
सर्वभावेन भारत।
యః ఏవం మాం పురుషోత్తమం జానాతి, ఎవరైతే ఈ విధంగా పురుషోత్తముడైన నన్ను తెలుసుకుంటాడో అతను ఏమన్నా అసమ్మూఢ. ఈ అసమ్మూఢ ఇంతకు ముందు వచ్చింది, నిర్మాణ మోహాజిత సంగదోష యా వినివృత్త కామ ద్వంద్వైర్విముక్తా సుఖ సంజ్ఞై గచ్చంత్యమూఢ పదమవ్యయం. అమూఢ అవ్యయం పదం గచ్చంతి. అమూఢం అంటే అవన్నీ పోగొట్టుకున్నవాడు. మళ్ళీ చివరిలో అదే చెప్తున్నాడు కదా. ముందేమవాలి? మూఢత్వం పోవాలండి ఫస్ట్, ఆ తర్వాతే వస్తుంది. మూఢత్వం ఎలా పోవాలో చెప్పాడు, అవన్నీ సూచనలు ఇచ్చాడు. ఇలా మూఢత్వం వదిలితే, అజ్ఞానం వదిలితే అప్పుడు ఎలా వదలాలి? తెలుసుకోవటం ద్వారా. ఎలా తెలుసుకోవాలి పరమాత్మని? పురుషోత్తమం జానాతి. ఇప్పుడు చెప్పారు కదా పురుషోత్తముడు ఎవరో, ఆ పురుషోత్తముడుగా నన్ను తెలుసుకున్నప్పుడు మూఢత్వం పోతుంది. ఇప్పుడు పురుషోత్తముడు పరిచయం చేశాడు, ఇలా ఉంటాడు పురుషోత్తముడు. అది భావన చేయగా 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 ఈ మూఢత్వం పోతుంది, ఈ జీవభావం అవి అన్నీ వదిలిపోతుంది. అప్పుడేమవుతాడు? సహా సర్వవిత్. సర్వవిత్ అంటే సర్వమును ఎరిగిన వాడు అవుతాడు. సర్వవిత్, సర్వమునంటే సర్వం ఉన్నవాడు ఒకటే పరమాత్మ అని తెలుసుకున్నవాడు. అంటే సర్వాత్మ భావనతో ఇక్కడ శంకరులు చెప్పారు. సర్వవిత్ అంటే ఏంటి? సర్వాత్మ భావనతో. తర్వాత సర్వభావేన మాం భజతి. సర్వభావేన అంటే ఇక్కడ అర్థం, తనకు అన్ని బోర్డులు ఉన్నాయి కదా, ఇంద్రియాలు, మనసు, బుద్ధి, ఇవన్నీ కూడా పరమాత్మ కంటే వీటికి దూరం లేదు కాబట్టి వీటన్నిటి ఏకమై అన్నిటినీ ఒకటొకటి తీసుకొచ్చి అన్ని విధాలుగా దృష్టిని కేంద్రీకరించి మాం భజతి, నన్ను సేవిస్తుంది. జ్ఞానముతో పరిపూర్ణమైనటువంటి సేవ జరుగుతుంది. అజ్ఞానంలో ఏం జరుగుతుంది? భగవంతుడు అంటే ఎవరు? Localised God. Localised అంటే ఒకే చోట ఉంటాడు, అంతటా ఉండలేడు. ఎందుకు మనం అలాగే ఆరాధిస్తాం కాబట్టి అంతవరకే పరిమితి. ఈ జ్ఞానం అంతవరకే ఉంటుంది, అవునా కదా? ఇప్పుడు విగ్రహాలు, పటాలు, దేవాలయాలు, ప్రతిష్టలు ఇవన్నీ కూడా దేనికి? ఈ సర్వము వ్యాపించిన వాడు ఒకటే అనే దృష్టి లేని వాడికి అవన్నీ కావాలి, ఆడంబరం అవసరం. కానీ నిజానికి ఎలాగున్నాడు ఈయన? ఈ రకంగా తెలుసుకోమన్నాడు, పురుషోత్తముడుగా, అక్షర అక్షర జగత్తులకు ఆధారముగా తెలుసుకున్నప్పుడు మూఢత్వం పోతుంది. అప్పటిదాకా ఒకే చోట చూస్తారు, కొన్ని చోట్లే చూస్తారు దేవుణ్ణి, ఇంకా అన్ని చోట్ల భావన ఉండదు. ఇది పోవాలి, ఇది పోవడమే మూఢత్వం వదిలించుకోవడం కదా. ఇప్పుడు నాలోనున్న పరమాత్మ సర్వము నిండి ఉండాలి కదా, అదే శాస్త్రం చెప్తుంది కదా. ఎలా బయట నిండి ఉన్నాడు, లోపల ఎలా నిండి ఉన్నాడు, మూడు లోకాల్లో ఎలా నిండి ఉన్నాడు చెప్పింది కదా ఇందాక పురుషోత్తమ తత్వాన్ని. ఇలా తెలిసి భజించడం, జ్ఞానముతో భజించడం, సమగ్రమైనటువంటి ఆరాధన అవుతుంది.
అప్పుడేమవుతున్నాడు? సమగ్రంగా ఆరాధిస్తాడు. అప్పటిదాకా సమగ్రమైనటువంటి ఆరాధన జరగదు. ఆ సర్వాత్మ భావన రావడానికి చాలా కృషి చేయాలి. అందుకే జ్ఞానం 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 అన్నారు. జ్ఞానం ఎందుకు, జ్ఞానం ఎందుకంటారు చాలా మంది. జ్ఞానం లేకపోతే వికసించదు, బుద్ధి వికసించదు, భక్తి కూడా పరిపూర్ణం కాదు. సో భగవత్ తత్వం ఇది అని తెలిసినటువంటి వాడి భక్తి ఏమవుతుంది? పరాభక్తి స్థితి కలుగుతుంది. అవునా? భక్తి మామూలు భక్తి కలిగినటువంటి గౌణ భక్తిలో ఉన్నవాడికి జ్ఞానం ద్వారా పరాభక్తి స్థితి కలుగుతుంది. ఇది సర్వభావంతో భజించడం అంటే. అలా మహాత్ములందరూ ముందు ఏదో వ్యక్తిగతంగా ఒక రూపంలో ఆరాధించి మొదలుపెట్టిన వారు ఏమయ్యారు తర్వాత సర్వాత్మభావంలోనే ఉంటారు. అది వికాసం. అవునా? కాబట్టి సర్వభావముతో భజించాలి అన్నాడు ఇక్కడ చివర్లో. సర్వమితు సర్వభావేన భజతి అంటే ఏంటి? భగవంతుడు సర్వత్రా సర్వవ్యాపకుడై నిండి ఉన్నాడు. ఈ మొత్తం జీవ జగత్తులకు ఆధారంగా, క్షర అక్షరములకు ఆధారంగా అనే జ్ఞానముతో చేసే భావనే పూజ, ఆరాధన. మరి నేను ఎక్కడున్నా దీంట్లో చెప్పండి? ఇప్పుడు చెప్పిందాక నేను అని వీడు ఎక్కడున్నాడు? లేడు, అసలు లేడు. ఉన్నది ఆయనే. ఉండేది రాముడు ఒక్కడే, ఊరక చెడిపోకే మనస చెప్పుకున్నారు. అందుకే మహాత్ములు మన మనసుకు మనమే చెప్పుకోవాలి. ఉండేది రాముడు ఒక్కడే, ఓ మనస ఎందుకు చెడిపోతావే, ఆడు వీడు అది ఇది అనుకుంటూ అని వాడికి లంక ఏం చెప్పాలి కదా. ఈ ఏకతత్వ అనుసంధానమే భక్తి. శంకరులు చెప్పింది కూడా అదే. అక్కడేమన్నారంటే స్వస్వరూప అనుసంధానం అంటాడు, అంతే. అదైనా ఇదైనా ఒకటే. ఇప్పుడు సో పురుషోత్తముడు ఎవరు? ఎక్కడికి వెళ్ళి కలుసుకోవాలి ఆయన్ని? ఎప్పుడు పొందాలి? పొందే పని లేదు, లోపలే లోపల బయట పొందబడే ఉన్నాడు. ఎప్పుడు కలుసుకోవాలి? Ever ready, always available. అవునా? ఎప్పుడూ ఉన్నాడు, ఎప్పుడూ ఉండేవాడు ఆయన. వేరే వాడిని కలుసుకోవాలి, ఇంటర్వ్యూలు తీసుకోవాలి, టైం అడగాలి, ఈయనకి టైం లేదు, ఎప్పుడూ ఉంటాడు. అపాయింట్మెంట్ ఏం ఫిక్స్ చేసుకోక్కర్లేదు ఏంటో. అవునా కాదు? అంత సులభుడు భగవంతుడు. సరే, తర్వాత ఇలా ఈ జ్ఞానముతో సమగ్రముగా ఈ భావనతో మరి భగవంతుణ్ణి సేవించినప్పుడు ఏమవుతుంది? ఇది గుహ్యతమం శాస్త్రం
ఇతి గుహ్యతమం శాస్త్రం.
ఇదముక్తం మయా నఘ
ఇదముక్తం మయా నఘ.
ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్
ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్.
కృతకృత్యశ్చ భారత.
కృతకృత్యశ్చ భారత.
ఇది గుహ్యతమం శాస్త్రం. ఇదం ఉక్తం మయా, మయా నా చేత, ఉక్తం ఇది నీకు చెప్పబడింది. ఏమిటి? గుహ్యతమం శాస్త్రం, చాలా లోతైన గూఢమైన విషయం శాస్త్రం నీకు చెప్పబడింది. ఓ అనఘా అంటే పాపరహితుడా, ఓ అర్జున, ఇప్పుడు నీకు చెప్పింది చాలా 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 రహస్యం, గుహ్యతమం. ఇది అక్కడక్కడ మధ్యలో చెప్పుకుంటే ఇది గుహ్యం ఇది గుహ్యం అంటున్నాడు. ఎందుకు ఆ మాట పాటి గుహ్యం గుహ్యం అంటాడు ఈయన? ఇప్పుడు ఇంత క్లియర్ గా చెప్పినా మనకేమైనా తెలిసిందా చెప్పండి? అందుకే గుహ్యం అంటాడు. బుద్ధిలో అర్థమైనట్టే ఉంటుంది కానీ అనుభవం రావాలంటే కృషి చెయ్యాలి. అది స్వానుభవంతోనే తెలుస్తుంది తప్ప కేవలం పుస్తకంలో మస్తకంలోకి వచ్చినంత మాత్రం తెలియదు. అందుకు లోతు, రహస్యం, గూఢం అంట అనుభవంతోనే తెలుస్తుంది. కాబట్టి గుహ్యం అంటే ఏంటి? చెప్పకూడదు కాదు, స్వానుభవంతో మాత్రమే తెలిసింది అర్థం. గుహ్యతమం పైగా అంటే అత్యంతమైనటువంటి లోతైన గూఢమైన, ఎక్కడో తన స్వానుభవంతో అహం బ్రహ్మాస్మి అయమహ ఆత్మ ఇలాంటి వాటితోనే అర్థం స్వానుభవం. ఇది నీకు నేను చెప్పాను అంటే నువ్వు ఎంత అదృష్టవంతుడు చూడు. ఈ జ్ఞానం ఎక్కడ దొరకదు. ఈ జ్ఞానము భగవంతుడు చెప్తే తప్ప ఎవరికి అర్థమవుతుంది? ఎవరికి అర్థం కాదు. భగవంతుడు ఇచ్చాడు. ఏతద్ బుద్ధ్వా, ఇంత చక్కని జ్ఞానాన్ని, లోతైనది, బుద్ధితో ఆలోచించడం తెలియని జ్ఞానం, ఇలా దీన్ని ఎవరైతే తెలుసుకుంటాడో బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్. ఈ జ్ఞానం ఉంటేనే వాడు బుద్ధిమంతుడా, లేకపోతే బుద్ధిహీనులు. కాబట్టి బుద్ధిహీనులే ఎక్కువ ఉన్నారు ప్రపంచం. బుద్ధిమంతులు చాలా తక్కువ. సో ఏమిటి ఇప్పుడు భగవంతుడు సర్టిఫికేట్ ఇస్తున్నారు ఏమని? ఎవరైతే పరమాత్మ విషయ సంబంధమైన జ్ఞానాన్ని కలిగి ఉంటారో వాళ్ళు బుద్ధిమంతులు. వాళ్ళే పరమాత్మను సర్వభావంతో భజిస్తారు. మిగతా వాళ్ళంతా ఇంకా నేను చెప్పక్కర్లేదు, చెప్తే చెప్తాను. ఒప్పుకోక ఎవరు నువ్వు బుద్ధిహీనుడు అంటే, అందుకని ఆయన ఇండైరెక్ట్ గా చెప్పాడు. అంటే బుద్ధి అందరికీ ఉంటుంది కానీ ఈ జ్ఞానం ఉండదు.
ఈ జ్ఞానం ఉండదుగా. అది ఈ జ్ఞానంతో కూడినప్పుడు అప్పుడు ఏమవుతున్నాడు? బుద్ధిమాన్ చేత అదొక్కటమే కాదు, కృతకృత్య చ, కృతకృత్యుడు అవుతాడు. కృతకృత్యుడు అంటే ఏమిటి చెప్పండి? చెయ్యవలసినది చేసినవాడు, పొందవలసింది పొందినవాడు, అందుకోవలసింది అందుకున్నవాడు కృతకృత్యుడు. ఏమిటి అందుకుంటే నా జీవితం సఫలం అవుతుంది? ఏది పొందితే నేను సఫలం అవుతాను? సో ఈ జ్ఞానముతో ఏం చేయాలి? పరిపూర్ణమైన పరమాత్మను ఏంది అందుకోవడం కాదు, ఇక్కడే సర్వము తానే అయి ఉన్నవాడు అనే జ్ఞాన నిష్ట కలిగి ఉన్నప్పుడు కృతకృత్యుడు. ఇంకేం చేస్తాడు? సాధన అయిపోయింది అక్కడ. జీవితంలో ఏది సాధించాలో అది పొందినవాడు, ఇంకే డ్యూటీలు ఉండవాడు. ఇది తెలుసుకుంటే చాలు. ఇది తెలుసుకుంటే అంటే ఇది సామాన్య. అందుకే ఏమవ్వాలి? బుద్ధ్వా ముందు తెలుసుకోవాలి, తర్వాత దాన్ని సాధించాలి. మరి సాధించాలని కానీ ఎప్పుడో ఎక్కడో కాదు, ఉన్నదాన్ని భావించడమే సాధన కదా. అయితే అనుభవంతో దీన్ని తెలుసుకోవడం చెప్పాడు. ఇది లోతైనటువంటిది. అంటే ఇంకోటి అనఘ అనఘ అన్నాడు అర్జునుడు. అనఘ అంటే ఏంటి? అఘం అంటే పాపం. పాపము లేనివాడు అర్జునుడట. ఎందుకు? మొదటి అధ్యాయం వరకు పాపం ఏడ్చి మొత్తుకున్నాడు కదా, పాపమే ఉంది, పాపం గురించి ఆలోచించి బాధపడ్డాడు. భగవంతుడి యొక్క ఆ మార్గ నిర్దేశంలో అప్పుడే మార్పు వచ్చింది. 11వ అధ్యాయంలోనే మోహం పోయింది అన్నాడు, పోలే అన్నాడు. కాబట్టి ఇప్పుడు అర్జునుడి యొక్క మానసిక పరిస్థితి, ఎందుకంటే విశ్వరూప సందర్శనం అడిగినప్పుడే ఆయన క్లీన్ బోర్డ్ అయిపోయాడు. అవునా? ఈ భక్తి తత్వాన్ని గురించి ఈ జ్ఞానం ఉంది కదా, ఇదంతా జ్ఞాన విభాగ యోగం కదా. ఎప్పుడైనా ఎన్ని విభాగాలు జరిగాయి? క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగం, గుణత్రయ విభాగం. అంత వ్యక్తిత్వాన్ని ఇలా విభజించి చూపించారు భగవాన్. ఇది పరమాత్మ అని స్పష్టంగా గోచరింపలేదు. అనఘుడు, అనఘుడే అంటే అఘం అంటే పాత సంస్కారాలు వాసనలన్నీ పోయినవాడు. ఆ భగవత్ సన్నిధిలో అనఘుడు అయిపోయాడు. సరే, అప్పుడు కృతకృత్యుడు అవుతాడు ఆయన. ఇక జీవితంలో పరిపూర్ణుడు అవుతాడు. ఇక చేయవలసింది సాధించవలసింది ఇంకా లేదు, ఇది పరిపూర్ణత్వం. ఏమంటే నేను సాధనలో ముందుకు వెళ్తున్నానా లేదా? నేను ఎంతవరకు వచ్చానంటారు? ఎవరిని అడగాలి? ఎంత దూరంలో ఉన్నాడో తెలుసుకుంటే అప్పుడు అర్థం. అందుకే ఇదంతా గైడెన్స్. bhagavadgita ఎక్కడ ఏ క్లారిటీ అంటే ఎంత స్పష్టంగా చెప్తుందంటే ఎక్కడ సందేహాలు ఇంకా రావు, సందేహాలకు తావు లేకుండా చెప్తుంది. వాడు ఒక్క bhagavadgita బాగా అధ్యయనం చేసుకుంటే అన్ని సాధనలో సందేహాలు తీరుతాయి.
జగద్గురు కదండి, కాబట్టే సర్వులకు కావలసిన జ్ఞానం ప్రసాదించారు. అందుకే శంకర్లు ఏం చెప్పారు? bhagavadgita కించిదధీత. bhagavadgita అధ్యయనం చేయాలి, ఒకటి పారాయణం కాదు, పొడపడ పొడపడ పొడపడ. దానివల్ల శబ్దమే జరుగుతుంది. ఏం చేయాలి ఇప్పుడు? అధ్యయనం చేసి ఆకలింపు చేసుకుంటే మనకు బాగుంటుంది, ముందు మనకు బాగుంటుంది. ఓం తత్సత్
ఓం తత్సత్
ఇది శ్రీమద్భగవద్గీతాసు
ఇతి శ్రీమద్భగవద్గీతాసు
ఉపనిషత్సు
ఉపనిషత్సు
బ్రహ్మ విద్యాయాం
బ్రహ్మ విద్యాయాం
యోగశాస్త్రే
యోగశాస్త్రే
శ్రీకృష్ణార్జున సంవాదే
శ్రీకృష్ణార్జున సంవాదే
పురుషోత్తమ ప్రాప్తి యోగో నామ
పురుషోత్తమ ప్రాప్తి యోగో నామ
పంచదశోధ్యాయః.
పంచదశో.